Good morning Vestigians, good morning leaders. నా పేరు కల్పనా సురేష్, మాది మంచిర్యాల డిస్టిక్ చెన్నూరు. అయితే ఈరోజు నేను మీకు అల్ట్రా స్క్రబ్ డెమో చూపిస్తా. మన వెస్టేజ్ వారి అల్ట్రా స్క్రబ్ ప్లస్ బయట దొరికే 10 రూపీస్ ఈటా సోప్, ఈ రెండింటి డెమో చూపిస్తా. ఏది క్వాలిటీ ఉంటుంది, ఏది ఆరోగ్యానికి మంచిదో ఈ డెమో ద్వారా మనం తెలుసుకుందాం. ఫస్ట్ 2 గ్లాసుల వాటర్ తీసుకుందాం అండి. చేతులు చూపి ఫస్ట్ 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాం. ఒక గ్లాసులో బయట నుండి తీసుకొచ్చుకున్న సోప్, ఒక గ్లాసులో సోప్ వేద్దాం. మరొక గ్లాసులో మన Vestige ultra scrub dish wash, Vestige వారి డిష్ వాష్ ఒక స్పూన్ ఈ గ్లాసులో వేసుకుందాం. రెండు బాగా కలుపుకుందాం. మరి ఈ రెండిట్లో మనం పసుపు యూజ్ చేద్దాం.
చెప్పు.
ఈ డిష్ వాష్ లిక్విడ్ ఏమో ఒక స్పూన్ దీంట్లో తీసుకున్నాం, బయట తీసుకొచ్చిన సోప్ దీంట్లో వేసుకున్నాం. రెండు బాగా కలుపుకోవాలి. మరి ఈ పసుపు ఏంటంటే న్యాచురల్ ప్రోడక్ట్ ఏదో బయటికి తీసుకొస్తుంది, కల్తీ ప్రోడక్ట్ ఏదో బయటికి తీసుకొస్తుంది. యాంటీబయాటిక్ దీంట్లో బాగా ఉంటుంది కాబట్టి పసుపుని యూజ్ చేద్దాం. దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసా, దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసా. మన డిష్ వాష్ లిక్విడ్ కలిపిన దాంట్లో ఒక స్పూన్ పసుపు కలిపా, ప్లస్ బయట తీసుకున్న సోపు ఒక స్పూన్ పసుపు వేసా.
మరి చూడండి, పసుపు న్యాచురల్గా ఎల్లోగా అనిపిస్తుంది. అదే ఈ బయట తీసుకున్న సోపు వాటర్ రెడ్ కలర్లోకి వచ్చింది. అంటే దీంట్లో కెమికల్ ఎక్కువగా ఉంటుంది, ప్లస్ సున్నం ఎక్కువగా కలుస్తుంది. ఇది న్యాచురల్గా ఇదే పసుపు కలర్లో ఎల్లోగా ఉంది. ఇది చూడండి రెడ్ కలర్లోకి మారింది. మరి అల్ట్రా డిష్ వాష్ న్యాచురలా లేకపోతే బయట నుంచి తీసుకొచ్చుకున్న నాణ్యత లేని నాసిరక సోపు న్యాచురలా? ఇలా బయట తీసుకున్న సోప్ కానీ, ఈటా సోప్ కానీ, విమ్ సోప్ కానీ, ఇంకా ఏదైనా ఎక్స్ట్రా ఏ సోప్ అయినా సేమ్ ఇలాగే వస్తుంది. మరి విమ్ జెల్ అయినా సరే, అంటే విమ్ బయట తీసుకున్న లిక్విడ్లు కూడా చాలా శాతం ఇది మన న్యాచురల్ డిష్ వాష్ వెస్టేజ్ వారిది కాబట్టి చాలా వండర్ఫుల్గా యూజ్ అవుద్ది.
అనుకోని సరే కానీ ఒక గిన్నె అయిందని.
ఇది వాడుకోవడం వలన మనకేంటి అంటే ఎట్లాంటి కడుపు లోపల ఎలాంటి ఇన్ఫెక్షన్లు రాకుండా చూసుకుంటుంది. అదే ఈ సోపు వాడడం వల్ల చాలా రకాలమైన గ్యాస్ ట్రబుల్ కానీ, క్యాన్సర్ కానీ, పేగు పూత అలాంటి ఇన్ఫెక్షన్ రావడం జరుగుద్ది. అందుకని ఇక నుంచి ఈ డెమో చూసి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే మన Vestige ultra scrub dish wash వాడుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you. ఇక నుంచి అందరు ఇదే వాడుకోవాలి. Wish you health.